నిజాంబాద్ జిల్లా ఇందల్వాయి ధర్పల్లిలో అభివృద్ధి కార్యక్రమాలో పాల్గొన్న రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు.
అదేవిధంగా మన వెంగల్పాడు వాగు లింగాపూర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దానివల్ల మనము ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క చిరకాల కాంక్ష ఉండేది లింగాపూర్ వాగు. ఎప్పుడు ప్రతిసారి వర్షాలు వచ్చినప్పుడల్లా ఇది పైనుండి నీళ్లు పోరడము, మరి ఇక్కడ రోడ్డు బ్లాక్ కావడం ఇదంతా. సో ఇవాళ ఈ లింగాపూర్ వాగుకు ఏడు కోట్ల రూపాయలు, అదేవిధంగా అక్కడ తిరువనపల్లి వాగు ఐదు కోట్ల రూపాయలతోని ఈ హై లెవెల్ బ్రిడ్జ్ పనులు ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఏ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కాజ్వేలు కూడా ఏదైతే లో లెవెల్ బ్రిడ్జెస్ ఉన్నాయో అవన్నీ కూడా హై లెవెల్ బ్రిడ్జ్గా మార్చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రోడ్ కనెక్టివిటీ మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఈవెన్ ప్రతి విలేజ్కు ప్రతి తాండాకు కూడా కనెక్టివిటీ రోడ్డు వేసేందుకు మేము ప్రాధాన్యత ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.